Audio Jungle. Audio Jungle. Audio Jungle.
బీజెపికే మా మద్దతు నడిగడ్డ కుల పోరాట సమితి. నాగర్ కర్నూల్ పార్లమెంట్ అభ్యర్థి భారత్ ప్రసాద్ కు జోగులాంబ గద్వాల జిల్లా నడిగడ్డ హక్కుల పోరాట సమితి తరపున సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు కన్వీనర్ రంజిత్ కుమార్ తెలిపారు. ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంపీ అభ్యర్థి భారత్ ప్రసాద్, బీజేపీ జిల్లా అధ్యక్షులు రామచంద్రారెడ్డి, అక్కల రమాదేవి, బుచ్చిబాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రంజిత్ కుమార్ మాట్లాడుతూ నడిగడ్డ హక్కుల పోరాట సమితి ప్రజల తరపున పోరాటం చేస్తూనే ఉందన్నారు. బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసిన బీజేపీ తరఫున తాము పోరాడటానికి సిద్ధంగా ఉన్నామని, అందుకోసమే బీజేపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ ని గెలిపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. నడిగడ్డ అభివృద్ధి చెందాలంటే బీజేపీ గెలుపుతోనే సాధ్యమని ఆయన అన్నారు.
అందరూ అడిగారు నన్ను, ఒక్క పార్లమెంట్, ఈ పార్లమెంట్ ఇంతవరకు ఎవరు గెలవలేదు బీజేపీ పార్టీ, ఒక అసెంబ్లీలో కూడా బీజేపీ లేదు, ఎట్లా గెలుస్తారు పార్లమెంట్లో అని. కొన్ని లక్షల మంది యువకులు నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో పనిచేయాలనుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా గెలుస్తామని ఈరోజు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు యువత, మహిళలు అందరూ, ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి పథకాల ద్వారా ఆకర్షితులై ఈరోజు వాళ్ళ ఇంటి బిడ్డగా 36 సంవత్సరాల నన్ను ఒక జడ్పీ చైర్మన్ ఇస్తా అంటే రాజకీయంగా నన్ను అణచివేయడానికి ప్రయత్నం చేశారు. కానీ నరేంద్ర మోడీ గారు యువకుడైన నాకు అవకాశం కల్పించి ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుంచారు. అటువంటి తరుణంలో ఇక్కడికి రంజిత్ గారు ఆల్రెడీ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఉన్నారు. ఒక యువకుడు, ఆయన ఆలోచన విధానానికి ఈరోజు మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ కట్టుబడి ఇక్కడికి వచ్చి మాకు మద్దతు తెలపమని, వీలైతే పార్టీలో జాయిన్ కావమని తెలపడం జరిగింది. సమయం తక్కువ ఉన్నందువలన జాయినింగ్ డిలే అవుతుంది, కానీ మద్దతు మాత్రం పూర్తి స్థాయిలో ఉంటుందని కార్యకర్తలందరూ కూడా ఆలోచించుకొని ఈరోజు మద్దతు తెలిపినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నాగర్ కర్నూలు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిని గెలిపించాల్సిందిగా ఊరూరుగా తిరుగుతుంది, దాంట్లో డౌటే లేదు.
మళ్ళీ మద్దతు ఇచ్చినప్పుడు బీజేపీ కండువా మీ దగ్గర లేదు, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కండువా ఉంది, ఈ నడిగడ్డ హక్కులకు సంబంధించినటువంటి కండువా ఉంది.
నడిగడ్డ హక్కుల పోరాట సమితి మా సంఘము మొన్న మేము కాంటెస్ట్ చేసినటువంటి ఏపీ కాబట్టి ఇది వేసుకోవడం జరిగిందన్న.
మళ్ళీ మీరు ఆమె మెన్షన్ చేయాలి, ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ఉంటే మేము మద్దతు తెలుపుతున్నాం.
ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కూడా నడిగడ్డ హక్కుల పోరాట సమితి రెండు చేసుకోవచ్చు.
రెండు మేము మెన్షన్ చేసుకోవచ్చు.
మాకు ఆర్డర్ ఎక్కడ ఉంటే అక్కడ, మాకు ఎక్కడ ఛానల్స్ ఉంటే ఖచ్చితంగా కూడా భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాలని ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ఎంత సమయం ఉంటుందో అంత సమయం వరకు పూర్తి స్థాయిలో కష్టపడి పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలని ఈరోజు ఈ సందర్భంగా ప్రకటించడం జరుగుతూ ఉన్నది. ధన్యవాదాలు.